మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో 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 మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే టేక్ ఆఫ్ అయిన aeroplane లో మంటలు. హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న మలేషియన్ ఎయిర్లైన్స్ విమానానికి పెనుముప్పు తప్పింది. టేకాఫ్ అయిన పదిహేను నిమిషాలకే కుడివైపు ఇంజన్లో మంటలు వచ్చాయి. గుర్తించిన వెంటనే పైలట్ ల్యాండింగ్కు అనుమతి అయితే కోరడం జరిగిందనమాట. దీంతో ఏటీసీ అధికారులు ప్రమాద తీవ్రతను గుర్తించి అత్యవసర ల్యాండింగ్కు అనుమతి అయితే ఇచ్చారు. దీంతో విమానం సురక్షితంగా ల్యాండ్ అయ్యింది. ప్రమాద సమయంలో సిబ్బందితో పాటు నూట ముప్పై ఎనిమిది మంది ప్రయాణికులు ఉన్నారు. విమానం సేఫ్ ల్యాండ్ కావడంతో ప్రయాణికులు అయితే ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఇలాగ పెను ప్రమాదం నుంచి అయితే తప్పించుకోవడం అయితే జరిగింది. సో హైదరాబాద్లో బయలుదేరిన విమానానికి ఈ విధంగా ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. సో ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అలాగే మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటారు మన ఛానల్.